హిందూ పురాణాలు అనగానే మనకు దేవతలు, రాక్షసులు, ఎన్నో అద్భుతమైన కథలతో నిండిన ఒక పెద్ద ప్రపంచం కళ్లముందు కదులుతుంది కదా. అయితే ఈరోజు మనం ఈ పురాతన కథలన్నీ అసలు ఎక్కడ మొదలయ్యాయి, కాలం గడిచే కొద్దీ ఎలా మారుతూ వచ్చాయి అనే ఒక ఆసక్తికరమైన ప్రయాణం చేద్దాం. నిజమే, ఇదొక కథల మహాసముద్రం లాంటిది. మరి ఎన్ని కథలున్నప్పుడు ఎక్కడ మొదలుపెట్టాలో కాస్త కన్ఫ్యూజింగ్గా ఉండటం చాలా సహజం. అందుకే ఈరోజు మనమేం చేద్దామంటే, ఈ పురాణాల మూలాల దగ్గర్నుంచి మొదలుపెట్టి అవి ఎలా పరిణామం చెందాయో స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మన ప్రయాణము ఎలా ఉండబోతోందంటే, ముందుగా ఈ పౌరాణిక విశ్వము అంటే ఏంటో చూద్దాం. ఆ తర్వాత సృష్టి, స్థితి, లయకారకులైన త్రిమూర్తుల గురించి తెలుసుకుందాం. అక్కడ్నుంచి వేల సంవత్సరాలు వెనక్కి వెళ్ళి ఈ కథల చారిత్రక మూలాలను వెతుకుదాం. అవి కాలంతో పాటు ఎలా మారాయి, భక్తి ఉద్యమం వాటిని ఎలా మార్చేసింది, మరి ఇప్పటికీ ఈ కథలు ఎలా సజీవంగా ఉన్నాయి, ఇలా అన్ని విషయాలు చర్చిద్దాం. సరేనా? పదండి మొదలు పెడదాం. సో ఫస్ట్ స్టెప్, అసలు హిందూ పురాణాలు అన్నప్పుడు మనం దేని గురించి మాట్లాడుకుంటున్నామో ఒక క్లారిటీ తెచ్చుకుందాం. చూడండి, ఇవి కేవలం టైంపాస్ కోసం చెప్పుకునే కబుర్లు కాదనమాట. ఇవి ఒక సంస్కృతికి సంబంధించిన నమ్మకాల్ని, వాళ్ళ ఆచారాల్ని, విలువల్ని తరతరాలుగా ముందుకు తీసుకెళ్లే ఒక పవర్ఫుల్ మీడియం. అంటే వేదాలు, ఉపనిషత్తులు లాంటి పెద్ద పెద్ద గ్రంథాల్లో ఉన్న లోతైన ఫిలాసఫీని కూడా సామాన్య ప్రజలకు సింపుల్గా అర్థమయ్యేలా చెప్పడానికే ఈ పురాణాలు పుట్టాయి. ఇక హిందూ పురాణాల ప్రపంచానికే గుండెకాయలాంటి త్రిమూర్తుల దగ్గర వద్దాం. సృష్టి, స్థితి, లయ ఈ మూడు పనులను చేసే ముగ్గురు దేవతలు. వీరిలో మొదటివారు విష్ణువు. ఈయనే ఈ విశ్వాన్ని నడిపించేవాడు, ధర్మాన్ని కాపాడేవాడు. ఆయన నాలుగు చేతుల్లో ఉండే శంఖం, చక్రం, గద, పద్మం ఇవన్నీ ధర్మాన్ని నిలబెట్టడానికి సంకేతాలన్నమాట. ఆయన భార్య లక్ష్మీదేవి సంపదకు, సౌభాగ్యానికి అధిదేవత. తరువాత శివుడు. ఈయన్ని లయకారుడు అంటారు. కాని ఇక్కడ లయమంటే డిస్ట్రక్షన్ కాదు, ట్రాన్స్ఫర్మేషన్, అంటే పరివర్తన. పాతబడిపోయిన దాన్ని, పనికిరాని దాన్ని తొలగించి కొత్త సృష్టికి దారి చూపించే శక్తి శివుడిది. ఇక ఈ త్రిమూర్తులలో మూడోవారు బ్రహ్మ. ఆయనే సృష్టికర్త. ఈ విశ్వాన్ని, ఇందులోని జీవరాశులన్నింటినీ సృష్టించింది ఆయనే అని నమ్ముతారు. సో బ్రహ్మ సృష్టించడం, విష్ణువు పాలించడం, శివుడు పరివర్తన చెందించడం, ఈ ముగ్గురూ కలిసి ఆగకుండా తిరిగే ఈ విశ్వచక్రానికి ప్రతీకలు.
ఓకే, ఈ దేవతల కాన్సెప్ట్ మనకు అర్థమైంది కదా. మరి ఈ కథలన్నీ ఎప్పుడు, ఎలా పుట్టాయి? వాటి మూలాలను తెలుసుకోవాలంటే మనం చరిత్రలో కొన్ని వేల సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. మన ఈ అన్వేషణలో రెండు చాలా ముఖ్యమైన చారిత్రక దశలు కనిపిస్తాయి. ఒకటి, వేల సంవత్సరాల క్రితం మన దేశంలో విలసిల్లిన సింధూలోయ నాగరికత. ఇక్కడే హిందూ విశ్వాసాలకు మొదటి బీజాలు పడ్డాయని చాలామంది నమ్ముతారు. ఇక రెండోది వేదకాలం. ఇక్కడే మన పవిత్ర గ్రంథాలైన వేదాలు రచించబడ్డాయి. చాలా ఆశ్చర్యకరంగా సింధులోయ నాగరికత తవ్వకాల్లో దొరికిన కొన్ని ముద్రలు, విగ్రహాలు మనకు తెలిసిన హిందూ సంప్రదాయాల మూలాలను చూపిస్తున్నాయి. అప్పటి ప్రజలు కూడా పురుషదేవతలను, అమ్మవారినే పూజించారు. ప్రకృతిని, జంతువులను దైవంగా భావించారు. ఆ నాగరికత కాలక్రమేణా కనుమరుగైనా ఈ నమ్మకాలు మాత్రం తర్వాతి తరాలకు అందాయి. ఇక వేదకాలానికి వచ్చేసరికి ఇక్కడ దేవతల స్వరూపం కొంచెం మారింది. ప్రకృతి శక్తులకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ఉరుములకు అధిపతిగా ఇంద్రుడు, వెలుగునిచ్చే సూర్యుడు, యజ్ఞానికి కేంద్రమైన అగ్ని. వీళ్లే ఆ కాలంలో మెయిన్ దేవతలు. వాళ్లని ప్రసన్నం చేసుకోవడానికి యజ్ఞాలు, యాగాలు చేయడం ఆరాధనలో ఒక ముఖ్యమైన పద్ధతిగా ఉండేది. సరే, కాలం గడిచింది. సమాజంలో మార్పులు వచ్చాయి. దానితో పాటు ప్రజల ఆలోచన విధానంలో కూడా ఒక పెద్ద మార్పు వచ్చింది. అదే ఈ పరివర్తన యుగం. కేవలం యజ్ఞాలు, కర్మకాండలు చేస్తే సరిపోదు, వాటి వెనుక ఉన్న ఆధ్యాత్మిక జ్ఞానం కూడా కావాలి అనే భావన బలపడింది. ఈ ఆలోచనా మథనం నుండే ఉపనిషత్తులు పుట్టాయి. ఇవి ఆత్మ, పరమాత్మ, మోక్షం లాంటి చాలా లోతైన తాత్విక విషయాలను చర్చించాయి. సరిగ్గా ఇదే టైంలో బౌద్ధ, జైన మతాలలాంటి కొత్త ఉద్యమాలు కూడా హిందూ ఆలోచనలపై తమ ప్రభావాన్ని చూపించడం మొదలుపెట్టాయి. అయితే హిందూ మతంలో ఉన్న ఒక గొప్ప విషయం ఏంటంటే దాని అడాప్టబిలిటీ, అంటే కొత్త విషయాలను స్వీకరించే శక్తి. ఆ టైంలో వచ్చిన బౌద్ధ, జైన మతాల్లోని మంచి విషయాలను కూడా ఇది తనలో కలుపుకుంది. ఉదాహరణకు దేవాలయాల్లో విగ్రహాలను పెట్టి పూజించడం, అహింస, శాకాహారం ఫాలో అవ్వడం, తపస్సు చేయడం, ఇలాంటివన్నీ ఆ ప్రభావంతోనే మన సంప్రదాయంలో ముఖ్యమైన భాగాలుగా మారాయి. నిజంగా చెప్పాలంటే ఇది ఒక అద్భుతమైన కల్చరల్ మిక్స్ అన్నమాట. ఇప్పటివరకు మనం ఫిలాసఫికల్ చర్చల గురించి చూశాం. ఇప్పుడు మనం కథల ప్రపంచంలోకి అడుగుపెడుతున్నాం. రామాయణం, మహాభారతం లాంటి గొప్ప ఇతిహాసాలు పుట్టిన ఈ యుగం భక్తికి కొత్త దారులను చూపింది. ఈ కాలంలోనే రాముడు, కృష్ణుడు లాంటి అవతార పురుషుల కథలతో రామాయణ, మహాభారతాలు రూపుదిద్దుకున్నాయి. ఆ తర్వాత వచ్చిన పురాణకాలం విష్ణువు, శివుడు, దేవి లాంటి ప్రధాన దేవతలకు డెడికేట్ చేసిన కథలతో భక్తి ఉద్యమానికి ప్రాణం పోసింది. దాని తర్వాత వచ్చిన తాంత్రిక కాలం దైవం యొక్క శక్తి స్వరూపాన్ని, అంటే కాస్మిక్ ఎనర్జీని ఆరాధించడంపై ఎక్కువ దృష్టి పెట్టింది.
ఈ పురాణాల కాలంలోనే ఇప్పుడు మనం చూస్తున్న ప్రధాన హిందూ సాంప్రదాయాలైన వైష్ణవం, శైవం, శాక్తేయం ఒక స్పష్టమైన రూపాన్ని సంతరించుకున్నాయి. తమకు ఇష్టమైన దైవాన్ని కేంద్రంగా చేసుకుని చేసే ఈ ఆరాధనా పద్ధతులు ఇప్పటికీ హిందూ మతానికి మూలస్తంభాలుగా నిల్చాయి. ఈ వేల సంవత్సరాల ప్రయాణం ఇక్కడితో అయిపోలేదు. హిందూ పురాణాల కథ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. అదేంటో చూద్దాం. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. హిందూ పురాణాలు అనేవి మ్యూజియంలో పెట్టిన ఒక పాత వస్తువు కాదు, అదొక సజీవ నదిలాంటిది. ఇప్పటికీ ఈ కథలు పండుగలలో, కళలలో, మన రోజువారీ జీవితంలో ఒక భాగమవుతూ మారుతున్న సమాజానికి తగ్గట్టుగా కొత్త అర్థాలను సంతరించుకుంటూనే ఉన్నాయి. అవసరమైనప్పుడు దేవుళ్లే మనుషులుగా పుడతారు అనే నమ్మకం ఈ సంప్రదాయం ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంటుందో చెప్పడానికొక ప్రతీక. కాలంతో పాటు మారుతూ కొత్త రూపాలను తీసుకుంటూ ముందుకు సాగడమే దీని అసలైన బలం. మనం ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. వేల సంవత్సరాల నాటి ఈ విశ్వాసాలు ఆధునిక ప్రపంచంలోని కొత్త ఆలోచనలతో కలిసి భవిష్యత్తులో ఇంకెలా రూపాంతరం చెందుతాయి? ఈ పురాతన కథలు మనకు భవిష్యత్తులో ఇంకా ఏం చెప్పబోతున్నాయి? ఒక్కసారి ఆలోచించండి.